హలో, నేను CS Rao. Telangana budget సమావేశాలు ప్రారంభమయ్యే తొలి రోజు kcr ప్రతిపక్ష నేత హోదాలో హాజరయ్యారు. గవర్నర్ ప్రసంగం ముగిసింది. దాని మీద ధన్యవాదాలు తెలిపేటువంటి సమావేశం ప్రారంభం కాబోతుంది. 19వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. అయితే అటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు congress పార్టీ పరస్పరం విమర్శించుకుంటున్నాయి. తారాస్థాయికి రాజకీయాన్ని తీసుకెళ్ళాయి. ఏ స్థాయిలో కంటే పోస్ట్ మార్టం నిర్వహిస్తాము అని చెప్పి kcr గారిని revanth reddy గారు కామెంట్ చేసినటువంటి పరిస్థితి. పిచ్చి కుక్క revanth reddy అని ktr ప్రస్తావిస్తున్నటువంటి సిట్యువేషన్. ఇలాంటి సిట్యువేషన్లో ఒక రకమైనటువంటి టెన్షన్ పాలిటిక్స్ నడుస్తున్నటువంటి క్రమంలో హఠాత్తుగా ప్రత్యేకమైనటువంటి విమానంలో revanth reddy గారు ఢిల్లీ వెళ్ళిపోయారు. అంత ఆకస్మికంగా, అంత ఎమర్జెన్సీగా ఢిల్లీ ఎందుకు వెళ్ళారు revanth reddy గారు అనే దాని మీద ఒక చర్చ జరుగుతుంది అన్ని రాజకీయ పార్టీలు. bjp పెద్దలను కలవడానికా లేదా congress పార్టీ పెద్దలను కలవడానికి ఆయన వెళ్ళారా అనే దాని మీద చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ మాత్రం అసలు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఆయనకు దొరకదు, కేవలం bjp పెద్దలను కలవడానికే వెళ్ళారు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇదే ప్రచారం చేస్తూ ఉంటుంది. ఢిల్లీలో bjp పెద్దన్నను కలవడానికి వెళ్ళారు revanth reddy గారు అని ప్రచారం చేస్తూ ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ. ప్రత్యేకించి కల్వకుంట్ల ఫ్యామిలీ, ktr గారు, హరీష్ రావు గారు వీళ్ళు అలాంటి కామెంట్లు చేస్తూ ఉంటారు. అందుకే revanth reddy గారు కల్వకుంట్ల ఫ్యామిలీని దండుపాలెం బ్యాచ్ అంటూ ఉంటారు. వాళ్ళ నోరుల్లో ఫినాయిల్ పోసి కడగాలంటూ ఉంటారు. వాళ్ళ కారణంగానే తెలంగాణ నష్టపోయింది. 10 ఏళ్ల పాటు పరిపాలించినటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీ సర్వనాశనం చేశారు తెలంగాణని అనేటువంటి అభిప్రాయంతో revanth reddy గారు ఉంటారు. సరిగ్గా ఏడాది క్రితం తెలంగాణ సమాజం కింద కూర్చోబెట్టినప్పటికీ, ఫామ్ హౌస్కు పరిమితం చేసినప్పటికీ ఇంకా వాళ్ళలో మార్పు రాలేదు, దొరపెత్తనం దొరతనం ఇంకా పోలేదు అనేది revanth reddy గారు పదే పదే అనేక వేదికల మీద నుంచి చెప్పేటువంటి మాట కల్వకుంట్ల ఫ్యామిలీ గురించి. దానికి తగిన విధంగానే వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఫామ్ హౌస్ దాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి kcr గారు అసెంబ్లీలోకి అడుగు పెట్టలేదు. ఇప్పుడు తాజాగా అడుగు పెట్టారు, కానీ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అనేది కూడా సందేహమే. అసెంబ్లీలోనే తేల్చుకుందాం దా అని చెప్పి revanth reddy గారు పదే పదే ఆయన సవాల్ చేస్తూ ఉన్నారు, ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కేసులన్నీ కూడా విచారణ దశలో ఉన్నాయి. కాళేశ్వరం మీద విచారణ జరుగుతుంది, అలాగే విద్యుత్ ఒప్పందాల మీద జరుగుతూ ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ మీద జరుగుతున్నాయి విచారణ, ఈ రేస్ దాని మీద విచారణ జరుగుతుంది. ఇవన్నీ కేసులు కూడా దాదాపుగా ఫైనల్ అయినటువంటి స్టేజీ. ఈ ఫైనల్ స్టేజ్లో ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కేసు, ప్రభాకర్ రావు గారు ఇంటెలిజెన్స్ చీఫ్ మాజీ, ఆయన మీద ఆధారపడి ఉంది. ప్రభాకర్ రావు గారు కళ్ళు చెవులు kcr గారికి అప్పట్లో. అందుకే ఆ కేసు ఫైనల్ కావాలంటే కనుక ప్రభాకర్ రావు గారు అమెరికా నుంచి తెలంగాణకు రావాలి. తెలంగాణ ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆయన అమెరికా నుంచి రావడం లేదు. పైగా ఆయన అక్కడ రాజకీయ శరణార్థిగా గ్రీన్ కార్డు పొందారు అనేటువంటి సమాచారం కూడా తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఉంది, అనుమానిస్తుంది కూడా. ఆయన మీద రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేశారు, ఇంటర్పోల్ నోటీస్ ఇష్యూ చేశారు. అయినప్పటికీ కూడా ఆయన్ని తీసుకురాలేకపోతున్నారు. దీన్ని ఒక అవమానంగా తెలంగాణ సీఎం revanth reddy గారు ఫీల్ అవుతున్నారు. అందుకే revanth reddy గారు విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నటువంటి జయశంకర్ గారిని కలిసి ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడటానికి అత్యవసరంగా ఢిల్లీ వెళ్ళారు అనేటువంటిది congress పార్టీలో ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది. జయశంకర్ గారిని కలిసి విదేశాంగ శాఖతోటి అప్రోచ్ అయ్యి తెలంగాణలో ఉండేటువంటి పరిస్థితి, ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం జరిగింది, వీటన్నిటిని కూడా వివరించి జయశంకర్ గారి సహాయ సహకారాలతోటి ప్రభాకర్ రావు గారిని తెలంగాణకు తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం revanth reddy గారు చేస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు చాలా క్లియర్గా revanth reddy గారు చెప్పారు, కల్వకుంట ఫ్యామిలీని తీసుకెళ్లి చెంచులు జైల్లో ఒకే సెల్లో పెడతాను అని చెప్పి ఆయన సవాల్ కూడా చేశారు. ఆ రోజున తెలంగాణ సమాజం అంతా కూడా revanth reddy గారిని నమ్మింది. నిజంగానే వాళ్ళని అరెస్ట్ చేసేసి జైల్లో పెడతారు, వాళ్ళు చేసినటువంటి అవినీతిని అంతటిని కూడా బయటికి తీసుకొస్తారని. అంతేకాదు, రాహుల్ గాంధీ గారు ఎన్నికలకు ముందు కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి మేడిగడ్డ కూలిపోయిన ప్రాంతం నుంచి ఆయన మాట్లాడారు. kcr ఫ్యామిలీ కొన్ని వేల కోట్ల రూపాయలను దోచుకుంది, ఆ సంపదనంతా కూడా తెలంగాణ ప్రజలకు నేను పంచుతానని చెప్పి ప్రామిస్ చేశారు రాహుల్ గాంధీ. మరి ఇప్పుడు జరుగుతుంది ఏంటి? కాళేశ్వరం విచారణ జరుగుతుంది, అలాగే ఛత్తీస్గఢ్ తోటి చేస్తున్నటువంటి విద్యుత్ ఒప్పందాల మీద కూడా విచారణ జరుగుతుంది. థర్మల్ ప్రాజెక్ట్స్ యాదాద్రి, భద్రాద్రి వీటికి సంబంధించినటువంటి విచారణ కూడా జరుగుతుంది. ఇంకొక వైపు ఫోన్ ట్యాపింగ్, ఇవన్నీ విచారణ దశలోనే ఉన్నాయి. కానీ ఎలా చెయ్యాలి, అసలు వీళ్ళని అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేయకూడదా, అరెస్ట్ చేస్తే వచ్చే పరిణామాలు ఏంటి, వీటన్నిటి మీద కూడా తర్జన భర్జన పడుతున్నటువంటి సిచ్యువేషన్. ఒక రకంగా చెప్పాలంటే ఈ రేస్లో ktr గారు అరెస్ట్ అవుతారు మరొక కొన్ని గంటల్లో అనేటువంటి ప్రచారం చాలా సందర్భాల్లో జరిగింది. కానీ ఆయన అరెస్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ధైర్యం చేయలేకపోతుంది. కేంద్ర ప్రభుత్వమే అరెస్ట్ చేస్తుందని చెప్పి చూస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేయట్లేదు, కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది.
పోనీ సిబిఐ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తుందా అంటే ఆదేశించట్లేదు. కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కానీ లేదంటే బండి సంజయ్ గారు కానీ సిబిఐకి ఆదేశించండి కేసుల్ని, మేము టేకప్ చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ తెలంగాణ సిఐడి కానీ, తెలంగాణ సిట్ కానీ, తెలంగాణ ఏసీబీ కానీ విచారణ చేస్తూ ఉన్నాయి. బట్ ఆ విచారణ కంటే ఒక అడుగు ముందుకు వేయడానికి వాళ్ళు సాహసం చేయలేకపోతున్నారు. దానికి కారణం విదేశాల్లో ఉండేటువంటి కీలకమైనటువంటి నిందితులు ఉన్నారు. శ్రావణ్ రావు, ఆయన ఒక ఛానల్ అధిపతి, ఆయన ఫోన్ ట్యాపింగ్లో కీలక సూత్రధారి. అలాగే ప్రభాకర్ రావు, ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు, ఆయనే కర్త కర్మ క్రియగా ఉన్నారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. వీళ్ళిద్దరూ విదేశాల్లో ఉన్నారు, విదేశాల్లో తలదాచుకున్నారు. ఒకళ్ళు లండన్కి, మరొకళ్ళు అమెరికాకి వెళ్ళారు. శ్రావణ్ రావు తాజాగా అమెరికా వెళ్ళారు అంటున్నారు. ఈ శ్రావణ్ రావు అలాగే ప్రభాకర్ రావు ఇద్దరు కూడా తెలంగాణకు వస్తే ఈ phone tapping case final అవుతుంది. అప్పుడు ఫామ్ హౌస్లో ఉన్నటువంటి బిగ్ బాస్ని టార్గెట్ చేయొచ్చు, జైల్లో పెట్టచ్చు అనేటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. బహుశా కేంద్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంలో పెద్దన్న నరేంద్ర మోడీ గారితో రేవంత్ రెడ్డి గారు ఇటీవల కాలంలో దాదాపు గంట పాటు ఏకాంతంగా భేటీ అయ్యారు. ఆ సందర్భంగా ఈ కేసుల గురించి ప్రస్తావించి ఉండవచ్చు. ఎందుకంటే కేంద్రంతో ముడిపడి ఉన్నటువంటి కేసులు కాబట్టి కేంద్రం యొక్క సహకారం లేకుండా ఈ కేసులు ఫైనల్ అయ్యేటువంటి అవకాశం లేదు. విదేశాంగ శాఖ సహాయ సహకారాలు అవసరం. విదేశాల్లో ఉండే నిందితుల్ని పట్టుకురావాలి. అందుకే బహుశా రేవంత్ రెడ్డి గారు ప్రధాని నరేంద్ర మోడీ గారితో ఈ కేసుల ప్రస్తావన కూడా చేసి ఉండవచ్చు. దానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి సమాచారం అందడంతో హుటాహుటిన ఢిల్లీకి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఉంటారు. అందుకే జయశంకర్ గారి అపాయింట్మెంట్ తీసుకున్నారని కూడా తెలుస్తుంది. అందుకే congress పార్టీ పెద్దల్ని కలవరైనా కలిసేటువంటి అవకాశం కూడా లేదు. ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ ఎంపిక కూడా ఏఐసిసి తీసుకుంది. ప్రస్తుతం తెలంగాణ congress ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు. ఆవిడకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ బాధ్యతలు ఇచ్చారు ఏఐసిసి. ఆమె ఇష్ట ప్రకారమే అన్ని రాబోయేటువంటి రోజుల్లో జరగబోతున్నాయి అనేది congress పార్టీకి సంకేతం వెళ్ళిపోయింది రాష్ట్రంలో. కాబట్టి ఢిల్లీ వెళ్ళి రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి అవసరం లేదు congress పెద్దలకి. ఎప్పటికప్పుడు మీనాక్షి నటరాజన్ గారు చేరవేస్తూ ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉండేటువంటి ప్రభుత్వాన్ని కలిసి, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారిని కలిసి ఫోన్ ట్యాపింగ్ కేసుని దర్యాప్తుని, దాంట్లో ఉన్నటువంటి నిందితుల్ని తీసుకొచ్చేదానికి లైజనింగ్ చేయడానికి హుటాహుటిన ఢిల్లీ వెళ్ళారు అని చెప్పి తెలుస్తుంది. కానీ ఆయన bjp తోటి టచ్లో ఉన్నారు, bjp పెద్దలతోటి కలుస్తున్నారు, కాబట్టి bjp లోకి వెళ్ళబోతున్నారు త్వరలో అనేటువంటి ఒక ప్రచారం బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తుతూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో కాలం ఉండదు అని చెప్పి వాళ్ళు బాంబు పేలుస్తున్నారు ఎప్పటికప్పుడు. బట్ అది నిజం కాకపోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం ఫలించేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి రాబోయేటువంటి రోజుల్లో kcr గారిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా ఫోన్ ట్యాపింగ్ కేసులో?
ప్రభాకర్ రావుని అమెరికా నుంచి తీసుకొచ్చే సత్తా రేవంత్ రెడ్డి గారికి ఉందా? అందుకే ఢిల్లీ వెళ్ళారా? మీకున్నటువంటి సమాచారం ఏంటి? టూల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.